వాళ్ళు బాగా ముదిరిపోయింది ఇది, అవన్నీ టెస్టులు చేయాలి, టెస్టులు చేసినందుకు అరవై వేలు అడిగారండి. వెళ్ళి ఆపరేషన్ చేశారండి వారం రోజులకి. చేశాక పొట్ట అంతా పాయిజన్ అయిపోయిందని చెప్పారండి. చేశాక మరి నేనేం చేయనండి, మరి మనకి దేవుడి దయ అని నేను మానేశానండి అసలు. సరే ఎలాగుంటే అలాగే ఉంటుందిలేండి అని యూట్యూబ్లో చూసి నేను డాక్టర్ గారి దగ్గరికి వచ్చానండి. ఈ నెల వాడామండి. నెల వాడాక
నా పేరు ఉషారాణి అండి. చింతలపూడి నుంచి వచ్చామండి. ఏలూరు హాస్పిటల్కి వెళ్ళామండి. అది తగ్గుద్దో తగ్గదని చెప్పారండి. బాగా సీరియస్గా ఉందండి. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చాక చూశారండి డాక్టర్ గారు. చూశాక మందులు ఇచ్చారండి. మందులు వేసుకుంటున్నానండి. పర్వాలేదు, బాగానే ఉందండి, మంచిగా ఉందండి నాకు అప్పటి నుంచి. అంతకుముందు ఆహారం కూడా తీసుకోలేకపోయేదాన్ని. ఈ మందులు వాడాక మంచిగా ఉందండి నాకు.
వాళ్ళు బాగా ముదిరిపోయింది ఇది, అవన్నీ టెస్టులు చేయాలి, టెస్టులు చేసినందుకు అరవై వేలు అడిగారండి. టెస్టులు చేసినందుకు అరవై వేలు అడిగితే నేను అరవై వేలు నేను ఇవ్వలేనండి, సరే వెళ్ళిపోతానండి అని రిపోర్ట్లు ఇమ్మంటే రిపోర్ట్లు కొన్ని ఇవ్వలేదండి, అది కొన్నే ఇచ్చారండి. ఆ రిపోర్ట్లు పెట్టుకొని ఏలూరు వెళ్ళాను. మేడం గారు అన్నారు, చూశారు ఈ రిపోర్ట్లు ఏం చూశారు, చూసి నేను ఏం కాదు నేను చేస్తానని చెప్పాను. మరి టెస్టులు చేయాలన్నారు కదండి మేడం గారు అంటే, టెస్టులు అవసరం లేదు, నేను ఉన్న వాటితో నేను చేస్తానని చెప్పారండి. అంటే అప్పుడు రాసుకున్నారండి, మా పేరు రాసుకున్నారు, ఫలానప్పుడు రమ్మని. ఆరోగ్యశ్రీ పెట్టారండి. వెళ్ళాం, వెళ్ళి ఆపరేషన్ చేశారండి వారం రోజులకి. చేశాక పొట్ట అంతా పాయిజన్ అయిపోయిందని చెప్పారండి. మొత్తం పాకేసింది అన్నారండి కడుపులో. సరే చేశాక మరి నేనేం చేయనండి, మరి మనకి దేవుడి దయ అని నేను మానేశానండి అసలు. సరే ఎలాగుంటే అలాగే ఉంటుందిలేండి చేయండి అంటే చేశారు. బాగా శుభ్రంగానే ఉంది. తర్వాత ఒక అన్నం తినటం లేదు, కూర్చోవటం లేదండి, నిద్రపోవటం లేదు, ఆహారం లేదు, మంచినీళ్ళు తాగటం లేదు, ఇక అలా జరుగుతుందండి. సరే ఒక నెల ఆగాక ఆపరేషన్ చేశాక చిన్నగా యూట్యూబ్లో చూసి నేనే వచ్చానండి. ఇప్పుడు రావడం కారణం ఏంటంటే మామూలుగా నడిచే పరిస్థితులు లేదండి అని యూట్యూబ్లో చూసి నేను డాక్టర్ గారి దగ్గరికి వచ్చానండి. ఈ నెల వాడామండి. నెల వాడాక కొంచెం పర్లేదండి, భోజనం బాగా చేస్తుంది. భోజనం బాగా చేస్తుంటే ఇక అప్పటి నుంచి కంటిన్యూ చేశానండి మందులు. ఇది ఐదో నెల అండి ఇప్పుడు నేను వాడటం మొదలుపెట్టి ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు స్కానింగ్ తీపించానండి, శుభ్రంగా ఉందని చెప్పారండి డాక్టర్ గారు. ఇక్కడ రావడం కండిషన్ ఏంటంటే అలా నడిచేది కాదండి. ఈ హాస్పిటల్కి వచ్చినా కూడా వచ్చినా నడిచే పరిస్థితి లేకపోతే కింద నుంచి పైకి ఎత్తుకొని వచ్చి డాక్టర్ గారికి చూపించానండి నేను.
ఆహారం తినలేకపో.
ఆహారం తినలేకపోతుందండి. ఈ మెడిసిన్ వాడాక కొంచెం ఆహారం తింటాం మొదలుపెట్టాక కొంచెం పర్లేదండి. ఐదు నెలల నుంచి వాడుతున్నాం, సైడ్ ఎఫెక్ట్లు ఏం లేవు, శుభ్రంగా ఉంది. ఎవరైనా వాడుకునే వాళ్ళు ఉంటే శుభ్రంగా మంచిగా వాడుకోండి, ఇబ్బందులు లేవండి దాంట్లో. మేము పునర్జన హాస్పిటల్ మటుకు నెంబర్ వన్ అండి అసలు. అదే మాకు వచ్చింది ట్రీట్మెంట్ మటుకు బాగా వచ్చింది రిజల్ట్స్. మరి ఇక మీ ఇష్టం, మరి మీరు చూసుకోవాలండి. కానీ ఏంటి మీరు కూడా వాడి చూసుకుంటే మీకు కూడా తెలుసుద్దండి.